తెలంగాణ. ఈరోజు మా ప్రియతమ నాయకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినట్టు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా పాలకుర్తి మండల కేంద్రంలో దయాకర్ రావు గారి నాయకత్వంలో ఈరోజు పాలకుర్తి మండల కేంద్రంలో కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. అలాగే ఈరోజు చెట్లు పెట్టి మొక్కలు నాటి ఆయనకు ప్రతి ఒక్కటి పర్యావరణం అంటే ఈ రాష్ట్రం యొక్క ప్రాముఖ్యత ముఖ్యమైన ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని IT రంగంలో మరియు ఇండస్ట్రియల్ రంగంలో ప్రపంచ పటంలో హైదరాబాద్ను పెట్టిందంటే ఆ ఘనత కేటీఆర్ గారిది. ఆయనకు BRS పార్టీ ఒక వెన్నుముకగా ఉండి ఆయన నాయకత్వంలో BRS పార్టీ ముందు పోతుంది కాబట్టి ఆయన జన్మదిన వేడుకలు మేము జరుపుకోవడం కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉన్నత పదవులు చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దిక్సూచిని ప్రపంచంలో ముందుంచే విధంగా ఈ రాష్ట్రాన్ని తీసుకుపోవాలనే ఆలోచనతో ప్రజలంతా చూస్తున్నారు. ఆయనకి జన్మదిన సందర్భంగా అందరం కూడా పాలకుర్తి మండల పక్షాన BRS పార్టీ పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆయన బర్త్డే, కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఒక 300 నుంచి 500 మొక్కలు నాటడం జరిగింది. అలాగే ఒక 300 నుంచి 500 హెల్మెట్లు కూడా ఈరోజు అందరికి కూడా వారి యొక్క రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న దృష్ట్యా ఆయనకు కార్యక్రమం సందర్భంగా హెల్మెట్లు కూడా మేమందరం కూడా చేయడం జరుగుతుంది. రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా పాలకుర్తి మండల BRS పార్టీ తరఫున తెలియజేయడం జరుగుతుంది.